ఈ వారం Dhanussuraasi వారిని పరిశీలించినట్టయితే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో పుట్టినటువంటి వారికి ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం వెన్నంటి ఉంటుంది. విదేశీ సంబంధిత లావాదేవీల్లో కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. స్వశక్తితో వ్యాపార అభివృద్ధిని సాగించగలుగుతారు. ఇక పూర్వాషాఢ 1, 2, 3, 4 నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. గృహ నిర్మాణాది కార్యక్రమ సంపత్తి కూడా కలిగి ఉంటారు. వ్యవహార దక్షత ఏర్పడుతుంది. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారికి వ్యవహారాల్లో విజయాలు చేజిక్కించుకోగలుగుతారు. కళారంగం వారికి బాగా కలిసి వస్తుంది. సాఫ్ట్వేర్ రంగం వారికి కూడా ఆశించినటువంటి ఆర్థిక ప్రయోజనాలు త్వరితగతిని పొందగలుగుతారు. వ్యవహార దక్షతతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కొనసాగుతుంది. బుధగ్రహం, శుక్రగ్రహం ఈ రెండు గ్రహాల ద్వారా ప్రతికూలత, చిరాకులు, విఘ్నాలు ఏర్పడతాయి. విష్ణు సహస్రనామ పారాయణ బాగా ఉపకరిస్తుంది. విష్ణు ఆలయ సందర్శన, తులసి దళాలతో చేసేటువంటి పూజ కూడా రెండు గ్రహాల ద్వారా ఏర్పడేటువంటి ప్రతికూలతని దూరం చేస్తుంది. పెసలు, బియ్యం, తెల్లటి వస్త్రాలు దానం చేయగలిగితే కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతికూలతని దూరం చేసుకోగలుగుతారు. వాణిజ్యపరమైనటువంటి ఒప్పందాలు బాగా కలిసి వస్తాయి, లాభిస్తాయి కూడా.